హాయ్ హలో అండి. పొనగంటి కూర ఇది కంటికి చాలా మంచిదండి. కంటి చూపుని మెరుగుపరుచుకోవడానికి, కంటి సమస్యలకి దూరంగా ఉండడానికి పొనగంటి కూర వారానికి ఒకసారి తింటే సరిపోతుంది. అయితే నాకు ఈ పొనగంటి కూరతో చిన్నప్పుడు మెమరీ ఒకటి గుర్తుంది, అది మీతో షేర్ చేసుకుంటాను. మా ఇంటి పక్కన ఒక బామ్మగారు ఉండేవారు అన్నమాట. ఆవిడ రిటైర్డ్ టీచర్ అన్నమాట. వాళ్ళ కొడుకు కోడల దగ్గరికి నెలకు ఒకసారి వస్తూ ఉండేవారు. ఆవిడకి నలుగురు కొడుకులు, ఒక్కొక్క కొడుకు దగ్గరికి నెలకు ఒకసారి వస్తూ ఉండేవారు. ఆవిడ వచ్చినప్పుడల్లా మా గార్డెన్లో ఈ పొనగంటి కూర, తర్వాత పుదీనా ఒకటి అడిగి కోసుకెళ్ళేవారు అన్నమాట. చాలా మంచిది ఇది ఆరోగ్యానికి అని చెప్పి ఆవిడ నెలకు ఒకసారి వచ్చేవాళ్ళు. ఆవిడ కోసుకుని వెళ్ళాక మళ్ళీ ఆమె నెలకు వచ్చే వరకు కూడాను ఈ ఆకు రెడీ అయ్యేది కాదు మేము తినడానికి. మా మమ్మీ భలే ఉంది, మనం వండుకోవడానికి లేకుండా అయిపోతుందని కొంచెం ఫీల్ అయ్యేది. అయితే ఆడవాళ్ళు తప్పదు, ఆ ఫీలింగ్ ఉంటుంది కదా. మా డాడీ మాత్రం పోనీలు ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుందిగా అనేవారు అన్నమాట. అయితే ఆవిడ చనిపోయి చాలా కాలం అయింది, కానీ ఈ కర్రీ రూపంలో, అదే ఈ పొనగంటి కూర రూపంలో ఆ బామ్మగారు నాకు గుర్తుండిపోయారు అలాగా.